Please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ అయితే మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే చూపిస్తాను విత్ డైమండ్ లుక్ లోవి. అండ్ చిన్న వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇదైతే ఫోర్ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ ఇయర్రింగ్స్ అండి. అంటే ఈవెన్ మనకి మోజనైట్ లుక్ లో అక్కడక్కడ మోజనైట్ స్టోన్ అండ్ సెంటర్ లో కోరల్ తోటి. ఈవెన్ మనకి చూడడానికి ఎలా అంటే ఈవెన్ డైమండ్స్ అండ్ మోజనైట్స్ పెట్టి చేయించుకుంటే ఇయర్రింగ్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి. బట్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ వచ్చింది, only for four fifty rupees అనమాట. అండ్ షిప్పింగ్ అయితే ఆంధ్ర తెలంగాణ ఫిఫ్టీ, అదర్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మాక్సిమం దీంట్లో వర్క్ కూడా వర్క్మెన్షిప్ చాలా ఉంటుంది. అండ్ స్టోన్కి ఏంటి, అండ్ కాస్టింగ్ ఏంటి, అండ్ ఈ డిజైన్కి ఏంటి, అండ్ బ్యాక్ పుష్తో పుష్ బ్యాక్ వస్తుంది అనమాట. అండ్ మనకి మెహందీ పాలిష్ అంటే విక్టోరియన్ వస్తుంది కదా, అండ్ విక్టోరియన్ పాలిష్తో వచ్చింది అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ కలర్స్. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి మీ కలర్స్ అన్ని కూడా చూపించేస్తాను. అండ్ ఈ కలర్ ఒకటి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ రెగ్యులర్గా వచ్చే స్టోన్ కలర్ కాదు ఇది, ఇది చాలా అంటే చాలా బాగుంది అనమాట కలర్. ఇది ఫోర్ ఫిఫ్టీలో ఇదొక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ కలర్స్ అన్ని కూడా అంటే యాక్చువల్గా వచ్చిన కలర్స్ అన్ని కూడా రేర్ అండ్ రెగ్యులర్ కలర్స్ రాలేదు, రేర్ కలర్స్ అండ్ చాలా బాగున్నాయి. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకుని పైన బుకింగ్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఓన్లీ ఫర్ ఫోర్ ఫిఫ్టీలో ఇదొక బ్యూటిఫుల్ స్టడ్ అండి. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ రోజ్ క్వార్ట్జ్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఓవల్ ఓవల్ షేప్లో rose quartz colour and looking wise కూడా చాలా బాగుందండి ఇది మనకి. అండ్ ఇది కూడా అంతే ఫోర్ ఫిఫ్టీ ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది ఒకటి ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అండి. యాక్చువల్గా sea green, sea blue, sea sea blue colour వస్తుంది. అండ్ చాలా బాగుంటుంది కలర్ ఇది, అండ్ మోజనైట్ స్టోన్స్ తోటి. అండ్ ఫోర్ ఫిఫ్టీలో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు కావాల్సింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి వాట్సాప్ చేసేయండి. అండ్ బ్యూటిఫుల్ ఎమరాల్డ్ కలర్ అండి. ఎమరాల్డ్ కలర్ కూడా చాలా బాగుంది. ఎమరాల్డ్ ఓవెల్ స్టోన్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇది ఒకటి ఫోర్ ఫిఫ్టీలో ఇది ఒక beautiful colour oval emerald and moissanite stones తోటి చాలా బాగుంది అనమాట. అండ్ చుట్టూ మోజనైట్ కలర్కి అండ్ సెంటర్ స్టోన్ బాగా ఎలివేటింగ్గా కనబడుతుంది మనకి. ఇదైతే వైట్ అండి, అంటే pearl colour, white and moissanite. ఇది అంటే ఇది రెగ్యులర్గా చూడం ఈ కాంబినేషన్ అనేది. ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫర్ ఫోర్ ఫిఫ్టీలో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ అలాగే మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ ఈ దండలు కూడా వచ్చినాయి అనమాట. మనకి చూడడానికి రియల్ పర్ల్స్లో ఉంటాయి, బట్ అయితే ఇవి కటింగ్ బీట్స్ అండి. అండ్ కలర్ అయితే ఏం పోదు. అండ్ అక్కడక్కడ మనకి moissanite cuts and onyx beads తోటి చాలా బ్యూటిఫుల్ లుక్లో అయితే వచ్చింది అనమాట. Three thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుంది అనమాట. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. మీరు చూసింది అయితే emerald green colour, green and pearl combination. ఇంకొక టూ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ రూబీ కలర్ అండి. అండ్ రూబీ అంటే చేతన్ రూబీ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ కూడా. And moissanite cuts, flower cuts కూడా చాలా బాగున్నాయండి. అండ్ అలా అలా సెట్లో వస్తుంది అనమాట మనకి. ఇది three thousand five hundred rupees పడుతుంది అనమాట. నియర్లీ ట్వంటీ టూ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ బీట్స్. అక్కడక్కడ ఆ బీట్స్ బీట్స్ టచ్ అయితే ఇచ్చారు. దానివల్ల ఏంటంటే డ్యూయల్ కలర్ లాగా చాలా బాగా కనపడుతుంది. And only for three thousand five hundred rupees పడుతుందండి ప్రైస్ అయితే మనకి ఇది. ఇదైతే రెగ్యులర్ రూబీ కలర్ అండి, అంటే డార్క్ రూబీ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ అక్కడక్కడ రూబీ బీట్స్ లా బీట్స్ అయితే వచ్చున్నాయి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇది ఒక బ్యూటిఫుల్ దండ అయితే అవైలబుల్గా ఉందండి. అంటే మీకు శారీస్ మీదకి ఫ్రెండ్లీ బడ్జెట్లో మనకి మంచి గ్రాండ్ లుక్ అయితే ఉండాలంటే డెఫినెట్లీ ప్రిఫర్ చేయండి. Only for three thousand five hundred రూపీస్కి వస్తుంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకుని పైన బుకింగ్ నెంబర్ అయితే ఇస్తున్నాను. అండ్ థౌసండ్ బిలో అయితే షిప్పింగ్ ఉంటుందండి. Andhra Telangana fifty, other states hundred rupees. Thousand above అయితే షిప్పింగ్ కూడా ఉండదు, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది అనమాట.
అండ్ బ్యూటిఫుల్ ఇయర్రింగ్స్ అండి, only four hundred and fifty రూపీస్కి. అది కూడా ఏంటంటే మోజనైట్ స్టోన్స్ తోటి, ఈవెన్ చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ అండి, only four fifty. Back side అయితే బ్యాక్ పుష్ తోటి వచ్చింది అనమాట, పుష్ బ్యాక్ తోటి వచ్చింది. అండ్ పెట్టుకున్న చాలా మంచి లుక్ అయితే ఉన్నాయి, ఎందుకంటే స్టడ్స్ కూడా ఆ, మనకి మీడియం సైజ్లో వచ్చినాయి అండ్ చాలా నీట్గా ఉన్నాయి. Price first of all price అయితే very reasonable, only for four fifty. మీరు మోజనైట్ స్టోన్ కానీ, సీజెడ్ స్టోన్ కానీ, అండ్ ఓవెల్లో మీరు బ్లూ సాఫైర్ స్టోన్ కూడా చూడొచ్చు. అండ్ ఈవెన్
ఇవి చూడటానికి అయితే డైమండ్ స్టడ్స్ లో ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి అసలు. ఫేస్ కూడా చాలా బాగున్నాయి కదా.
అండ్ అవును, చాలా అంటే ఫేస్ కూడా చాలా సెట్, చాలా నీట్గా సెట్ అయ్యాయండి. అండ్ చూడడానికి కూడా అండ్ మంచి ఈవెన్ స్టడ్స్ కూడా ఎంత బాగుంటాయి అనిపించింది అనమాట. అంత బాగున్నాయి స్టడ్స్ అయితే.
ఆ కదా.
జనరల్గా ఏంటంటే హ్యాంగింగ్స్ బుట్టలు అయితే బాగుంటాయి అనిపించింది, బట్ ఈసారి స్టడ్స్ చాలా బాగా వస్తాయి అనమాట చూడడానికి. And only for four fifty rupees and shipping అనేది extra. Andhra Telangana fifty, other states అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.